పాస్టర్లు, చర్చీలు క్రైస్తవుల రక్షణకై ఎస్సీ ఎస్టీ చట్టం మాదిరిగానే ప్రత్యేక క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టం రూపొందించాలని రాష్ట్ర క్రైస్తవ ఐక్య కార్యాచరణ పోరాట కమిటీ నాయకులు డాక్టర్ ఈ రాజా సుందర్బాబు అన్నారు. ఈ మేరకు తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
పాస్టర్ ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తదనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నడూ లేనంతగా క్రైస్తవుల్లో కానీ, పాస్టర్లో కానీ, మానవతావాదుల్లో కానీ చాలా నిరసన వ్యక్తం చేశారు. మరి ఆ క్రమంలో హైకోర్టులో కూడా సిబిఐ దర్యాప్తును కోరుతూ పిటిషన్ కూడా వేయటం జరిగింది, పిల్లు వేశారు. అంతేకాకుండా All India Christian Youth Association ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని కూడా కలిసి ఒక వినతిపత్రం సమర్పించాము. అది కూడా మూడు డిపార్ట్మెంట్లో ఫైల్ సర్క్యులేట్ అయింది. కార్యాలయంలో ఉన్నటువంటి స్టేట్ ఎండి గారు, Christian మైనా minority finance corporation M D గారు శ్రీ శేఖర్ గారిని కలిసి పదమూడు డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాల్సిందిగా, ఈ పదమూడు డిమాండ్లను పాస్టర్లు, చర్చిలు, క్రైస్తవుల యొక్క సమస్యలని పరిష్కరించాలని చెప్పి మేము కోరటం జరిగింది. ప్రధానంగా భారతదేశంలో భారత రాజ్యాంగానికి విరుద్ధంగా చర్చీలపైన, క్రైస్తవులపైన, పాస్టర్లపైన హింస అనేది నడుస్తూ ఉంది. బైబిల్లో శాంతి సమాధానాల గురించే ఉంది కానీ ఎక్కడ కూడా హింస అనే దాని మీద లేని సందర్భంలో మరి ఎందుకు హింస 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 పాల్పడుతున్నారు పాస్టర్ల మీద, చర్చీల మీద, మరి క్రైస్తవుల మీద అని చెప్పి, అందుకోసం ఎస్సీ ఎస్టీ చట్టం లాగానే ఎస్సీ ఎస్టీ పైన అత్యాచారాలు నిరోధించేందుకోసం ఎటువంటి చట్టం అయితే ఉందో అట్లాగనే క్రైస్తవులపైన, చర్చీలపైన, పాస్టర్లపైన జరిగే దురాఘాతాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలపైన, హత్యలపైన వాటన్నిటిని నిరోధించేందుకు ఒక రక్షణ చట్టం, క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. అంతేకాకుండా చర్చీలపైన దాడులు జరిగితే, అలాగనే పాస్టర్లపైన దాడులు జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కేసులు కట్టడానికి నిరాకరిస్తున్నారు. ఈ క్రమంలో ఇదే దీనివల్ల ఏంటంటే చర్చిలపైన దాడులు జరిగినా, పాస్టర్లపైన దాడులు జరిగినా ఒక విధానం అంటూ చర్యలు తీసుకునేందుకోసం ఒక విధానం అంటూ, అంటే ఒక చట్టం అంటూ లేనందువల్లే పోలీసులు వెనకాడుతున్నారు.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటివరకు గౌరవ డాక్టర్ గొల్లమూడి రాజేంద్ర బాబు గారు చెప్పినట్లుగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మన దేశంలోని గొప్పతనం ఏంటంటే విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్నటువంటి కులాలు, విభిన్నటువంటి భాషలు కలిగిన ఈ దేశంలో ప్రపంచ దేశాల్లో లేనటువంటి గొప్ప రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసి దాని ప్రకారం స్వేచ్ఛ స్వాతంత్రం అనేటువంటిది అన్ని రకాలుగా ఉన్నటువంటి దేశంలో మనము ఈ రోజున అన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటిగా మానసికంగా ఆధ్యాత్మిక సంబంధించినటువంటి మతపరమైనటువంటి మాటలని మాట లేకుండా ఇది ఒక మార్గం అని చేసి క్రైస్తవం అంటేనే ఇతరులు ప్రేమించుట. బైబిల్ మొత్తం చెప్పిన మాట నిన్ను వల్లి పొరుతుడే. అందుకని నాటి మిషనరీసు, ఈ రోజు నాటి విద్యాలయాలు, వైద్యాలయాలు, దేవాలయాలు వారి సీరియల్ తీసుకుని కూడా వైద్యాలయం మొదట తీసుకున్నారు, తర్వాత విద్యాలయం తీసుకున్నారు, దేవాలయాలు తీసుకున్నారు. కాబట్టి మరి పదమూడు అంశాల్లో ప్రాముఖ్యంగా అందరూ ఐక్యతగా ఉండాలని, మన దేశం ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం మాట జ్ఞాపకం చేసుకోవాలని, సోదరభావం కలిగి ఉంటారని పాస్టర్ల పక్షంగా, ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘ పక్షంగా, మా తండ్రి గారు కీర్తిశేషులు డాక్టర్ పర్రే డేవిడ్ రాజు గారు, తూర్పు బిషప్ గారి పక్షంగా నేను అందరూ ధన్యవాదాలు తెలుస్తూ ఒకే విజ్ఞప్తి చేస్తున్నాను భారతదేశ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. యేసు ప్రభు నేర్పింది ప్రేమించటం, ప్రేమించబడటం, సేవ లక్ష్యంగా ఉండి ముందుకెళ్తామని, ఐక్యత, తోటివారిని ప్రేమించడం, ఏ మనిషిని చూడకుండా మంచి సమరుడైన ఒక ఆయన ఎలా గాయాలు కడిగిన ఆయన్ని ప్రేమించాడో అలా ప్రేమిస్తామని తెలియజేస్తూ ఐక్యతగా ఉందాం, ఆనందిద్దాం, సేవా దృక్పథం కలిగి ఉందామని తెలియజేస్తున్నాను. Thank you all. దేవుడి ముందు దీవించును గాక. ఆమేన్.